గూగుల్ తీసుకురావడానికి NaraLokesh గారు చాలా ప్రయత్నం చేసి ఈరోజు ఎంఓలు కుదుర్చుకుంటాం, మీకు ఎలా అనిపిస్తుంది?
అసలు ఎంఓయూలు ఏంటండి, గత 16 నెలల్లో ఇవన్నీ అయిపోవాలనుకుంటే ఇంకో 2 నెలలు పెరిగింది. అంతేకాని లక్ష్యం వైపు ఎట్లా వెళ్తా ఉన్నాడు తెలుసా? ఒక సింహం వేటాడేటప్పుడు ఎట్లా వేటాడుతుందో AndhraPradesh కోసం దావాద్రి అంటే నిరుద్యోగ సమస్యని మార్చాలా, ఉద్యోగస్తులు చేయాలా, ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేయాలా. అమెరికాతో ఎందుకు మనం why not, అమెరికాతో మనం ఎందుకు పోటీ పడలేం అనేటువంటి ఆ దృక్పథం యువ నాయకుడు అసలు ఎంత అద్భుతాలు చేస్తున్నాడో తెలుసా? ఎంతమందితో మాట్లాడితే ఈ 16 నుంచి 18 నెలల్లో విశాఖపట్నం కేంద్రంగా అసలు టీసీఎస్ కానీ, కార్లా కానీ, లులు మాల్ కానీ అనేక సంస్థలు, 5-6 సంస్థలు 6,50,000 కోట్ల రూపాయలు విశాఖపట్నం హబ్బుగా, IT హబ్బుగా, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ ఒక పార్కుని ఏర్పాటు చేయడం కోసం తీసుకున్నటువంటి చర్యల్లో భాగంగా 10 లక్షల మందికి ఎంప్లాయ్మెంట్ వచ్చేటువంటి ఎష్యూరెన్స్ తీసుకురాగలిగాడంటే అసలు ఈ ప్రపంచంలో ఎవరికైనా సాధ్యమవుద్దా? ఆ సాధ్యం, అసాధ్యాన్ని సుసాధ్యం చేయగలిగినటువంటి NaraLokesh గారిని అసలు మనం అతన్ని పొగట్టం కోసం అసలు డిక్షనరీలోనే మాటలే లేవు.
అంటే ఇప్పుడు వేరే వేరే రాష్ట్రాలు బెంగళూరు కానీ, కర్ణాటక కానీ, చెన్నై కానీ, గుజరాత్ కానీ చాలామంది గూగుల్ సంస్థలో పోటీ పడి రావాలి కంపెనీ. అలాంటిది విశాఖపట్నాన్ని తీసుకురావటం NaraLokesh గారు మీకు ఎలా అనిపించింది?
అన్ని రాష్ట్రాల్లోకి ఎందుకు రాలేదో తెలుసా? కొండ మీద కొట్టుకాలి, నా గుండె మీద కొట్టు అన్నట్టుంటుంది వాళ్ళందరూ. మేము కూర్చున్నాం, మా తాతల నేతుల దగ్గర మా మూతులు వాసన చూడండి, మేము అద్భుతమైనటువంటి ఐటీలు ఉన్నాయి హైదరాబాద్లో, బెంగళూరులో, అవసరం ఏముంది మా దగ్గరికి వస్తారు, డేటా సెంటర్లు ఉన్నాయి అనుకుంటున్నారు. కానీ వాటన్నిటిని అధిగమించాలంటే ఇక్కడ సదుపాయాలు ఏర్పాటు చేసి సింగిల్ విండో సిస్టంలో రాంగల్లో ఎంఓయూలు చేసుకొని ఆటంకపరచకుండా భూములు అతి తక్కువ ధరకి వాళ్ళు స్వాగతిస్తా, ఆకర్షిస్తా, వాళ్ళకి అనేక ఇన్సెంట్లు ఇస్తా. ఇమీడియట్గా AndhraPradeshలో 1200 కిలోమీటర్లు తీరం ఉంది, మనకి సముద్రం ఉంది. విశాఖపట్నం మనకి పెద్ద హబ్గా తయారైంది. ఎట్టా హబ్ అంటే ఒక పక్క IT, ఒక పక్క ఆర్థిక రాజధాని, అంటే శరవేగంగా అడుగులు ముందుకేస్తూ ఉంది. అక్కడ ఉన్నటువంటి వనరులన్నీ కూడా ఉపయోగించుకుంటూ NaraLokesh గారు ప్రపంచంలోనే ప్రతి దేశంలో కూడా అద్భుతమైనటువంటి ప్రజెంటేషన్స్ ఇచ్చి,
అంటే ఇప్పుడు కొంచెం మంది భూములు తక్కువ రేట్లకి ఇచ్చేస్తున్నారు, వాళ్ళకి బడబడ కంపెనీలకి దాన్ని కోర్టులకు వెళ్ళటం అది ఇది వైసీపీలు చేయటం.
ఏమంటే తొండలు గుడ్లు పెట్టేటువంటి పొలాలను తీసుకొని గవర్నమెంటు భూసేకరణ చేసి పూలింగులు చేసి, గతంలో వీళ్ళు శంషాబాద్ ఎయిర్పోర్ట్ సంబంధించినటువంటి 5,000 ఎకరాలు ChandrababuNaidu గారు తీసుకున్నప్పుడు, హైటెక్ సిటీ ఏర్పాటు చేసినప్పుడు, ఇప్పుడు అక్కడ ఆ తొండల గుడ్లు పెట్టేటువంటి పొలాలు ఒక 177 కోట్ల రూపాయలు పలుకుతా ఉంది కదా, చూస్తున్నారు కదా. ఇప్పుడు అమరావతి ప్రాంతంలో అదేవిధంగా రేపు రాబోయేటువంటి 15 సంవత్సరాల్లో పెరుగుతుంది. విశాఖపట్నంలో కూడా అదేవిధంగా ఈ యొక్క గూగుల్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ అనేది కనుక వస్తే భవిష్యత్తు 20 సంవత్సరాలు మన యొక్క ప్రతి మనిషి యొక్క సమస్యని, ప్రతి మనిషికి ఉన్నటువంటి ఆ డేటాని అసలు మనం ఏంటని మెటా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీని what about Gurunatham అంటే 2 క్షణాల్లో ఎన్ని సంవత్సరాలు బతుకుతాడు, ఏ ఆరోగ్యం ఉంటుంది ఇతనికి, ఇతను ఏం చేయబోతా ఉన్నాడు, ఇతను రేపు ఫ్యూచర్లో పుట్టంగానే ఈ పిల్లోడు ఈ ప్రపంచంలో ఏం కాబోతున్నాడని డేటా ఇచ్చి ఈ ప్రపంచ దేశాలు మొత్తానికి కూడా వాతావరణంలో కానీ వచ్చేటువంటి మార్పులు కానీ, వ్యాపారంలో వచ్చేటువంటి పెను ముప్పులు కానీ ప్రపంచం మొత్తాన్ని చదివేసి ఒక ఎన్సైక్లోపీడియా లాగా ప్రపంచానికి ఇచ్చేటువంటి డేటా అంటే ఇది విశ్వం మొత్తాన్ని కూడా శాసించేటువంటి విశాఖపట్నం తయారైందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను.
అంటే ఇప్పుడు గుడివాడ అమర్నాథ్ ఒక మాట అంటున్నారు, గూగుల్ డేటా సెంటరే కదా, దానికి ఎంత హడావిడి చేసుకుంటున్నారు, ఏదో పెద్ద తెచ్చినట్టు అది ఇది డేటా అది కదా, ఏదో సమస్యలాగా మాట్లాడుతున్నారని గుడివాడ అమర్నాథ్ మాట్లాడుతున్నారు. దాన్ని
డేటా వ్యాలీలో 2 లక్షల మందికి ఎంప్లాయ్మెంట్ వస్తుంది. ఉట్టికి ఎగరలేనేమో స్వర్గానికి ఎగిరినట్టుగా అమర్నాథ్ వాళ్ళ నాన్న చెట్టు పేరు చెప్పి కాయలమ్ముకుని కులాలను అడ్డం పెట్టుకుని కుక్క మూతి బిందిలాగా పెరిగినటువంటి అమర్నాథ్కి ఏం తెలుసు అసలు ఆ రుచి? వీళ్ళు ఏకాడికి డీబీటీలు కొట్టి డీబీటీలు కొట్టి ఓట్లు రాజకీయాలు చేసి ఇక్క IT సెక్టార్లో అంత బ్రెయిన్ అమర్నాథ్ గారికి లేదు. ఇంతవరకు IT మంత్రిగా ఉన్నట్టున్నాడు అతను. అతను చేసిన ఏమీ శూన్యం. ఆ విశాఖపట్నం పేరు చెప్పుకొని ఎప్పుడు జీవితకాలం వాళ్ళు తాతలు తండ్రులు ముత్తాతలు రాజ్యం ఏలటం తప్పించి డబ్బులు సంపాదించుకోవడం తప్పించి IT hub data centre ఏంటి మన డేటా మొత్తం బ్రాడ్బ్యాండ్కి కనెక్ట్ చేసి 12 కంట్రీస్కి తీసుకెళ్ళి 1,31,000 కోట్ల రూపాయలు ఇన్వెస్ట్ చేస్తున్నారంటే ఆ మాత్రం బుద్ధి జ్ఞానం లేదా?
ఎందుకు చేస్తారనేది మన ప్రతి ఒక్క మనిషి యొక్క డేటా వ్యాలిడిటీ, ప్రతి మనిషికి విలువ ఉంది. ఆ ప్రపంచం మొత్తాన్ని కనెక్టివిటీ చేస్తుంది మనల్ని. మన యొక్క ఆర్థిక పరిపుష్టి పెరుగుద్ది, 2 లక్షల మందికి ఎంప్లాయ్మెంట్ వస్తుంది, ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేయబోతా ఉన్నారు. ఇది చాలదా?
అంటే ఇప్పుడు ఒక మాట అంటున్నాను, లోకేష్ గారు గూగుల్ సంస్థను తీసుకురాస్తుంటే కొంతమంది వైసీపీ వాళ్ళు ఆ కంపెనీలకి మెయిల్స్ పెంచి కంపెనీలు రాకుండా మెయిల్ చేయటంపై మీ అభిప్రాయం ఏంటి?
దుష్ట శక్తులు ఎన్ని ఆపినా సంభవామి యుగే యుగే, మీకు అన్నీ తెలుసు కదా. యుద్ధము చేయక తప్పదు. బంధు ప్రీతి శత్రు శేషం ఎక్కడా ఏమీ మిగలవు. జెండా పీక్కొని పారిపోయే పరిస్థితుల్లో వచ్చింది. కనీసం వాళ్ళ జెండా గురించి ఆలోచించే పరిజ్ఞానం జనాల్లో అసలు లేదు. అంటే అంత సంతృప్తికర స్థాయిల్లో రాష్ట్ర ప్రభుత్వం పరిపాలన ముందుకు తీసుకెళ్తా ఉంది సర్వరకంగా. దీన్ని బట్టి ఏమర్థం అవుతా ఉంది? Is only the leader Nara Lokesh garu, under leadership of ChandrababuNaidu, he will strive and drive for ever in this country. ఈ ప్రపంచంలో అద్భుతాన్ని సృష్టించబోతా ఉన్నారు. వాళ్లే దైవాంశ సంభూతులని మనం అనుకుంటా ఉన్నాం. వాళ్ళు ఎక్కడో లేరు, ChandrababuNaidu గారి రూపంలో, లోకేష్ గారి రూపంలో ఉండాలని నేను స్పష్టంగా ప్రజలందరికీ కూడా తెలియజేస్తూ, సూర్యుడి మీద ఉమ్మేస్తే ఏమవుతుందో తెలుసా? ఆ ఉమ్ము మన మీదే పడుతుంది. అన్నీ కూడా సర్దుకోండి. ఇక మీరు జైలుకి వెళ్ళటానికి సిద్ధంగా ఉండండి. లిక్కర్లు బొక్కర్లు జక్కర్లు ఓ స్కాముల మీద స్కాములు, వీళ్ళందరినీ ఇక్కడ పడేసి ఉద్యమాలు చేయమని చెప్పేసి పారిపోయాడు లండను. వీళ్ళందరూ ఏమవ్వాలా పాపం, తమ్ముళ్ళంతా కూడా ఆకలితో ఉన్నారు, ఏం చేయాలో తెలియట్లేదు, ఏం మాట్లాడాలో తెలియట్లేదు, అందరూ ఇరుక్కుపోతా ఉన్నారు. అనేక తవ్వుతా ఉంటే సుంకాలు సుంకాలుగా, పుంకాలు పుంకాలుగా అన్నీ బయటకు వస్తూ ఉన్నాయి. సాక్ష్యాలన్నీ కూడా, చెత్తంతా బయటకు వస్తూ ఉంది. వీళ్ళు చేస్తున్న స్కాములన్నీ కూడా బయటకు వస్తున్నాయి. విధ్వంసకరమైనటువంటి పరిస్థితుల్లో 5 సంవత్సరాలు రాజ్యం ఏలినటువంటి రాక్షసులు ఆ పరిపాలనని తుదముట్టించినటువంటి ప్రజలకు, ఆంధ్రప్రదేశ్ ప్రజానికానికి కూడా ఊరట కలిగిస్తున్నటువంటి ChandrababuNaidu గారికి, లోకేష్ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటూ, మోడీ గారికి కూడా మరొక్కసారి.